కేసులను ఈడీ పేరుతోటి మరి ఈడీని ఇంట్లో మీదకి పంపించడు. మనం ఇన్ని రోజులు ఈడీ, సిబిఐ ఇవే అనుకున్నాం, బీజేపీ తన యొక్క అస్త్రంగా వాడుకున్నది. ఈ రోజు చూస్తే ఎన్నికల కమిషన్ యొక్క మరి విధానం ఏందో కూడా బయట పెట్టడం జరిగింది. అంటే అధికారాన్ని రాబట్టుకోవడం కోసం, దొంగ ఓట్లను వేయించుకోవడం కోసం ఈ రోజు ఎలక్షన్ కమిషన్ కూడా వాడుకుంటున్న తీరు ఏంటిదనేది రాహుల్ గాంధీ గారు స్పష్టం చేశారు. అదేవిధంగా అంటే స్పష్టంగా రాజకీయ నాయకులు మరి ప్రశ్నిస్తే ఇవాళ మాట్లాడి ఇది తప్పు చేసిరని ఆధారాలతో బయట పెడితే ఒక దిక్కు భయపెట్టడం కోసం ఈడీ, సిబిఐలను పంపిస్తా ఉన్నారు. ఇంకొక దిక్కు ఓటర్లది ఇట్లా జరుగుతుంది, ఎన్నికల ప్రక్రియలో ఓటు హక్కు అనేది ఒక ప్రజాస్వామిక వ్యవస్థను కాపాడేటువంటి రైట్, దాన్ని ఎవరు కాలరాయొద్దు అని మాట్లాడితే ఇవాళ మరి ఇంకొక దిక్కు అరెస్టులు చేస్తా ఉన్నారు. అందుకనే ప్రజలారా ఆలోచించండి, రాముడి రాజ్యం రాముడి పాలన మాట వదిలితే జై శ్రీరామ్ అని మాట్లాడతారు. రాముణ్ణి కూడా దేవుణ్ణి కూడా ఓట్ల కోసం మీరు వాడుకున్నప్పుడే మీ నీతి, మీ రీతి, మీ విధానం ఏందో అర్థమైంది. ఒక ప్రజాస్వామిక వ్యవస్థలో ప్రతి ప్రభుత్వం, ప్రతి పాలకుడు 5 సంవత్సరాలలో మేము ఏం చేస్తాం, ఏం చేసినాం అని చెప్పుకొని ఓట్లు అడుగుతారు. కానీ బీజేపీ కులాల పేరు మీద, మతాల పేరు మీద లేదా దేవుళ్ళ పేరు మీద ఓట్లు అడుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసింది ఏమి లేదు. పెద్ద పెద్ద పెట్టుబడిదారుల కోసం 16 లక్షల కోట్ల లోన్లు అప్పులు మాఫీ చేశారు, కానీ రైతులకు రూపాయి కూడా అప్పు మాఫీ చేయలే. ఈరోజు అది అడిగితే మరి రాముడి పేరు చెప్తారు, రామరాజ్యం అంటే. రామరాజ్యం అంటే ఈ రకంగా దొడ్డిదారిన ఓట్లను నమోదు చేయించి దొంగ ఓట్లను వేయించుకొని అంటే ప్రజల యొక్క ఓటు హక్కును చోరీ చేసి అధికారానికి రావడమా, లేదా వాస్తవాలు మాట్లాడే మరి రాహుల్ గాంధీ గారి కుటుంబం ఈ దేశం కోసం సర్వం త్యాగం చేసినటువంటి కుటుంబం. ఏ రోజు వాళ్ళ ఆస్తుల కోసం, అంతస్తుల కోసం, అధికారం కోసం పాకులాడే కుటుంబం కాదు. ప్రాణాలనే తృణప్రాయంగా వదులుకోవడానికి ఆనాటి నుంచి ఈనాటి వరకు స్వతంత్ర పోరాటం నుంచి కూడా ఈ రోజు నీతి కోసం, దేశం కోసం, దేశ ఐక్యత కోసం జరుగుతున్న పోరాటంలో పాల్గొంటున్నటువంటి కుటుంబము ఇవాళ వాళ్ళను అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం కాకుండా, అబాస్పాలు చేయడమే కాకుండా అధికారానికి రావద్దని ఎన్నో కుట్రలు చేసి దొడ్డిదారిన దొంగ ఓట్లతోటి ఇవాళ బీజేపీ దేశంలో 3 సార్లు అధికారానికి వచ్చిందనేది స్పష్టమైంది. దీన్ని ప్రశ్నిస్తే ఇవాళ కేసులు, జైళ్లు ఇది చేస్తా ఉన్నారు. కాబట్టి రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి న్యాయమైన ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరి హక్కు. అది ఇది దీనికి కులము, మతము, పేదరికము, ఉన్నత వర్గము అనేది తేడా లేకుండా ఆయుధం, బలమైనటువంటి ఆయుధము. ఈ ఓటు అనేటువంటి ఆయుధం ద్వారానే ప్రజలు తమ యొక్క నచ్చినటువంటి నేతలను, తమకు పనిచేసేటువంటి నేతలను ఎన్నుకునేటువంటి అవకాశం ఇచ్చే దాన్ని కూడా ఇవాళ మీరు దొంగలించి ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం యొక్క విధానాలను ప్రతి గడప గడపకు తీసుకెళ్లి ఎండగడతాం. అదే విధంగా ఈరోజు మరి ఎలక్షన్ కమిషన్ వరకు ర్యాలీగా వెళ్తున్నటువంటి మా రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని, అదే విధంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులను అక్రమంగా అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీకు నిజాయితీ ఉంటే, మీరు నిజంగా రాముడి భక్తులైతే, నీతివంతమైనటువంటి పాలన అందించగలిగే వాళ్ళైతే నిజంగా మీరు ఎన్నికల కమిషన్ ద్వారా ఓటర్ల లిస్టు బయట పెట్టండి. అలా దొంగ ఓట్లు ఎన్ని ఉన్నాయి, ఏ ఓట్లు ఎన్ని బయటకు వస్తుంది. అది రాకుండా నోర్లు మూయించడం ఇది సరైంది కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి న్యాయమైన యుద్ధంలో మేము అందరం వారికి తోడుగా వారి వెనుక నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, బీజేపీ ఇట్లాంటి అక్రమ పద్ధతులను మానుకొని సరైన పద్ధతిలో ప్రజల ముందుకు వస్తే ప్రజలు డిసైడ్ చేస్తారు. ప్రజల యొక్క ఓటు హక్కును ఇవాళ మీరు పక్కదారి పట్టించడమే కాకుండా దొంగ ఓట్లను తీసుకొచ్చి ప్రజల యొక్క అభిప్రాయాన్ని, అభిమతాన్ని కూడా మీరు దొంగలించేటువంటి విధానం మానుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. అప్పుడే భారత రాజ్యాంగానికి ఇవాళ మనుగడ ఉంటది. దీన్ని మర్చిపోయి మరి ఈరోజు చేస్తున్నటువంటి బీజేపీ చేస్తున్నటువంటి అక్రమాలను తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే ఎలక్షన్ కమిషన్ ద్వారా మొత్తం ఓటర్ లిస్టు బయట పెట్టండి. దొంగ ఓట్లు ఒక్కింట్లో 200 ఎట్లా నమోదైనాయో చెప్పండి. రాహుల్ గాంధీ గారు అడుగుతున్న వాటికి జవాబు చెప్పండి. అది చేయడం చేతగాక ఈరోజు నోర్లు ముంచేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఖచ్చితంగా ప్రజలు నిలదీస్తారు. బీజేపీని ఊళ్ళలోకి రానియకుండా ఎక్కడికక్కడ అడ్డుకుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. చేసింది ఏమీ లేదు, ప్రజలు ఓట్లు వేయడానికి సిద్ధంగా లేరు కాబట్టి ఇవాళ ఇలాంటి దొంగ ఓట్ల ద్వారా అధికారాన్ని మ్యానిపులేట్ చేసుకుని దొడ్డిదారిన అధికారానికి వస్తున్నారు. ఈ విధానాలు ప్రజలకు అర్థమవుతుంది. ఇంకా కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్తామని తెలియజేస్తాము. ఈరోజు మరి ఓటర్ల లిస్టులో జరిగినటువంటి అక్రమాల పైన పూర్తి వివరాలతోటి మా రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నేతగా ప్రజల ఓటు హక్కును దొంగలించే అధికారం ఎవరికి లేదని ఆధారాలతోటి సహా బయట పెడితే దానికి సమాధానం చెప్పలేనటువంటి బీజేపీ ప్రభుత్వం అణచివేతను ఆయుధంగా ఎంచుకొని మరి రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని ఈరోజు అరెస్టు చేయడమే కాకుండా కుటుంబం మీద కూడా పడి దుష్ప్రచారం చేస్తున్నటువంటి విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఎగ్జిట్ పోల్స్ లో కూడా ఛత్తీస్గఢ్ లో కానీ, బీహార్, మధ్యప్రదేశ్ లో కానీ, అదేవిధంగా హర్యానాలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ఎగ్జిట్ పోల్స్ చెప్పినప్పటికి కూడా మరి దాన్ని తారుమారు చేసే విధంగా ఓటింగ్ పెంచుకొని ఈరోజు దొడ్డిదారిన బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ మనం చూస్తా ఉన్నాం, వాస్తవానికి హర్యానా లాంటి ప్రాంతాల్లో వన్ సైడ్ గా కాంగ్రెస్ గెలుస్తుందని రిజల్ట్ అంటే ఎగ్జిట్ పోల్స్ చెప్పినప్పటికీ దాన్ని తారుమారు చేసే విధంగా ఇదంతా ఎందుకు సాధ్యమవుతుంది? మధ్యాహ్నం వరకు చూస్తే ఓటింగ్ పర్సెంట్ చూస్తే 40%, 50% ఉంటుంది. సాయంత్రం అయ్యేసరికి ఎక్కడ లేని ఊహించని విధంగా పోలింగ్ టైం అయిపోయేసరికి అసలు ఎంత పోలింగ్ పర్సెంటేజ్ అయిందో కూడా తెలియని విధంగా మనం చూడడం జరిగింది. తెల్లారి ఇంత అయిందని వివిధ రాష్ట్రాల నుంచి కూడా లెక్కలు చెప్పడం జరిగింది. అంటే వాస్తవానికి ప్రజల యొక్క హక్కులను కాలరాసి, ప్రజల యొక్క ఓట్లను దొంగలించి, దొంగ ఓట్లను ఒక్కొక్క ఇంట్లో 200 ఓట్లను మరి నమోదు చేయించుకొని బీజేపీ నాయకులు అక్కడ వివిధ రాష్ట్రాలలో ఆ ఓటర్లను సాయంత్రం అయిన తర్వాత ఎక్కడికక్కడ రాజకీయ పార్టీలు కానీ లేదా బూత్ ఏజెంట్లు కానీ కొద్దిగా విరామం లాగా ఇచ్చినప్పుడు దొంగ ఓటర్లందరితోటి వచ్చి ఓట్లు వేయించుకొని అనూహ్యంగా ఓటు శాతం పెంచుకొని ఆ ఓట్ల ద్వారా మరి అధికారానికి వచ్చినటువంటి విధానాన్ని ఎంతో కష్టపడి రాహుల్ గాంధీ గారు ఒక్కొక్క పేజీలో బెంగళూరులో ఏం జరుగుతుంది, ఏం జరిగింది, హర్యానాలో ఏం జరిగింది, మరి మహారాష్ట్రలో ఏం జరిగిందని వివరంగా చెప్తే దానికి సమాధానం చెప్పలేక ఈ రోజు ఎలక్షన్ కమిషన్ చేసినటువంటి తప్పులను నిలదీస్తా ఉంటే, నిలదీస్తూ ర్యాలీగా పోతుంటే అక్రమంగా అరెస్టులు చేస్తారు.